ఇంకొక పాయింట్ కాదు కాదు ఇంకొక పాయింట్ ఉంది సార్. ఇంకొక పాయింట్ ఆవిడ చెప్పింది ఒక పాయింట్ ఉంది. అంబేద్కర్ గురించి చెప్పారు. అంబేద్కర్ గురించి అంటే పెద్ద విగ్రహాలు కట్టి పెట్టడం కాదమ్మా, గ్రామ సభలు జరిపించడం, వాలంటీర్స్ పెట్టి ఆ హక్కులు లాక్కోవడం కాదు, పంచాయతీ నిధులు పంచాయతీలకు ఇవ్వడం. మీ పంచాయతీ సర్పంచుల సంఘం అధ్యక్షుడు వైసీపీ పెద్ద కార్యకర్త పాపారావు గారు వదిలేసి వచ్చి దండయాత్ర చేశారు మీ ఆఫీసులు, మీ మీ మంత్రి ముఖ్యమంత్రి ఇంటి మీద.
జనసేన పార్టీ టికెట్లు అమ్ముకుంటోంది అని ప్రతి కార్యకర్త ఈ రోజు ఏడుస్తూ టీవీ ఛానల్స్లో మాట్లాడుతూ ఉన్నారు.
అంటే పంచాయతీ రాజ్యం అంటే పడదు. వదిలేయండి వదిలేయండి ఇవన్నీ వదిలేమ్మా.
ప్రతి ఛానల్స్లో ప్రతి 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 చోట కూడా మాట్లాడుతున్నారు జనసేన పార్టీ టికెట్లు అమ్ముకుంటోంది అని.
మరి నేను మా మీరు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు కదా, కాసేపు ఆగండి. మీరు అది కాదు, మీరు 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 మీ వాగ్దాటి బాగుంటుంది, అది కాదమ్మా, మీ వాగ్దాటి బాగుంటుంది, అయిపోయిన తర్వాత చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు అంబేద్కర్ గురించి మాట్లాడడం కాదు, రాజ్య మీకు మీ గ్రామ సభలు జరుగుతున్నాయా, మీ పంచాయతీ నిధులన్నీ పంచాయతీలకు ఇచ్చారా, ఈ నాలుగు సంవత్సరాలు ఎప్పుడైనా పంచాయతీల గురించి ఆలోచించారా, సర్పంచుల గురించి ఆలోచించారా?
అసలు గ్రామాల్లోనే గవర్నమెంట్ ఉంది,
ఇవేమీ లేకుండా అంబేద్కర్ గురించి పెద్ద విగ్రహం పెట్టేశామంటే కాదండి.
గ్రామాల్లోనే గవర్నమెంట్ ఉంది.
ఆ విగ్రహం కూడా డబ్బులు దొబ్బేశారు.
మీకు అది చే మీరే
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత చెప్పమ్మా, అయిపోయిన తర్వాత చెప్పు, నువ్వే చెప్పు సమాధానం, నువ్వే చెప్పు. అంబేద్కర్ గురించి పెద్ద విగ్రహం పెట్టేశారు, అంబేద్కర్ని పాతి పెట్టేశారు, అది వద్దు అంటున్నాను.
పద్మ గారు చెప్పండి.
ఇప్పుడు మురళీకృష్ణ గారు, ఇప్పుడు అంబేద్కర్ గురించి విగ్రహం విగ్రహం పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు? అంబేద్కర్ అంత పెద్ద విగ్రహం కనపడకూడదు, అంబేద్కర్ని అంబేద్కర్ని ఏదో మూల పెట్టాలా అనేటటువంటి దాంతోనే చేసినటువంటిది. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం చూ విగ్రహం అంటేనే దాన్ని దాన్ని ఒక అందరికీ గుర్తు చేయాలనేటటువంటిది. పాతి పెట్టింది మీరు, దాన్ని నిలబెట్టింది మేము. ఇంకొకటి, ఈ రోజున ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు,
గ్రామ సభలు
విగ్రహాన్ని నిలబెట్టారు కానీ ఆ స్ఫూర్తిని
పార్టీల్లో ఉండి ఎవరేం మాట్లాడారు అనేటటువంటిది గుర్తు
గ్రామ సభలు పంచాయతీ నిధులు,
అదేదో
చేస్తున్నారు.
గ్రామ సభలు పంచాయతీ నిధుల గురించి చెప్పండి.
విగ్రహాన్ని నిలబెట్టారు కానీ ఆ స్ఫూర్తిని కొనసాగించట్లేదు అని బొలిశెట్టి గారు ఆరోపణ.
ఇప్పుడు ఇప్పుడు గ్రామ గ్రామ పరిపాలన
విగ్రహం కాదు, గ్రామ సభలు జరిగాయా?
విగ్రహాన్ని నిలబెట్టారు కరెక్టే, కానీ ఆ
పంచాయతీ నిధులు
అనేటటువంటిది
స్ఫూర్తిని కొనసాగించట్లేదు అంటున్నారు బొలిశెట్టి గారు.
పంచాయతీకి ఇచ్చారా?
గ్రామ పరిపాలన అనేటటువంటిది ఈరోజు మాతోనే మొదలైంది.
పంచాయతీ నిధులు పంచాయతీలకు ఇచ్చారా? పంచాయతీ నిధులు మొత్తం తినేశారు, పంది కుక్కల్లాగా పంది కుక్కల్లాగా పంచాయతీ నిధులు తినేశారు, పంది కుక్కల్లాగా పంచాయతీ నిధులు
మీ విజన్ అంటున్నారే మీరు, కాదండి, కాదు. ఈ రోజున గ్రామాలలో
సరే,
తినేశారు. పంచాయతీ నిధులు ఇచ్చారా?
పరిపాలన మీరు సర్టిఫికెట్ల కోసం సర్టిఫికెట్ల కోసం పెన్షన్ల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి మనుషుల్ని చంపించినటువంటి చరిత్ర మీ రెండు వేల పద్నాలుగు ఎలియన్స్ చరిత్ర.
ఇచ్చారా? ఇచ్చారా? పంచాయతీ నిధులు ఇచ్చారా? పంచాయతీ నిధులు ఇవ్వలేదండి. పంచాయతీ నిధులు మొత్తం పంది కుక్కల్లాగా తినేశారు, పంది కుక్కల్లాగా తినేశారు పంచాయతీ నిధులు.
మీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏం చేసింది?
ఒక్కొక్క వైసీపీ నాయకుడు గూండాలు పంది కుక్కల్లా
కానీ ఈ రోజున గ్రామాలలోకి
సీట్ల గురించి
తినేశారు.
పరిపాలన తీసుకొచ్చాం.
మాట్లాడతాం మళ్ళీ. ఇప్పుడు
సర్పంచుల్ని
ఏ ఒక్కళ్ళు
గడిచిన నాలుగున్నర గడిచిన
సర్పంచుల్ని హీనంగా చూస్తున్నారు.
తిరిగేటటువంటి అవసరం లేకుండా ఈ రోజున
నాలుగున్నర ఐదేళ్లుగా
సర్పంచులు
ప్రతి పని గ్రామ
సాగినటువంటి ప్రభుత్వ
సర్పంచులు అంటే
సెక్రటేరియట్ ద్వారా
పరిపాలన గురించి మాట్లాడట్లేదు.
పట్టించుకోకుండా సర్
చేస్తున్నాం.
చర్చ సీట్ల గురించి,
వ్యవస్థను నాశనం చేసి,
పరిపాలనని ప్రజల వద్దకు చేర్చినటువంటి
పొత్తుల గురించి.
వ్యవస్థను
మళ్ళీ చర్చ
నిజమైన ప్రజాస్వామ్య
నిర్వీర్యం చేసి మీరు
చర్చ చర్చ
ప్రభుత్వం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి
మాట్లాడతారు అంబేద్కర్ గురించి.
పక్కదారి పట్టించద్దు ఇద్దరు నాయకులు.
ప్రభుత్వం.
ఒక్క నిమిషం,
మీరేం చేశారు?
వాసిరెడ్డి పద్మ గారు తప్పండి, ఇది
రెండు వేల పద్నాలుగు నుంచి
చర్చని
పద్మ
పంతొమ్మిది దాకా ఏం
చర్చని డైవర్ట్ చేయొద్దు.
గారు తప్పండి,
చేశారు? రెండు
చర్చ ఈరోజు
తప్పండి,
ఒకటి మాట చెప్తున్నాను
జరుగుతున్నటువంటి పొత్తులు.
తప్పండి, తప్పండి, తప్పండి.
మురళీకృష్ణ గారు, జస్ట్ ప్లీజ్ క్రాస్ టాక్
వాసిరెడ్డి పద్మ గారు,
అంబేద్కర్
వద్దండి.
బొలిశెట్టి గారు ఇద్దరు ఒకసారి ఆగితే,
గురించి మాట్లాడే అర్హత అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదు.
ఒక ఒక మాట నేను మాట్లాడుతున్నాను, ఒక మాట నేను మాట్లాడుతున్నాను.
వాసిరెడ్డి పద్మ గారు బొలిశెట్టి గారు ఒకసారి ఆగితే
కాదండి,
అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత
చర్చ
రెండు వేల రెండు వేల
మీకు లేదు.
ఈరోజు సీట్ల సర్దుబాటు గురించి,
పద్నాలుగులో ఒక్క నిమిషం ఒక్క నిమిషం అసలు ఒక్క ప్రశ్నకి
పంచాయతీ నిధులు ఇచ్చారా లేదా చెప్పండి. పంచాయతీ పంచాయతీ
పొత్తులకు సంబంధించిన వ్యవహారం గురించి.
సమాధానం చెప్పండి.
అంబేద్కర్ అంటేనే పంచాయతీ,
ఒక్క నిమిషం ఒకసారి ఆగండి, ఇద్దరు నాయకులు ఆగండి,
ఢిల్లీ వెళ్ళి ఎందుకు కూర్చోవాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
రాజ్యాంగం అంటేనే పంచాయతీ. పంచాయతీ
ఢిల్లీ వెళ్ళి
ఇద్దరు నాయకులు ఆగండి, ఇద్దరు నాయకులు
నిధులు మీరు ఎప్పుడైనా
ఎంపీగా
ఆగండి ఒకసారి.
పంచాయతీకి ఇచ్చారా?
కూర్చోవాలని అనుకుంటున్నారు. రాష్ట్రం పట్ల మీ బాధ్యత ఏంటి? రాష్ట్రం